Pan India star Prabhas, director Maruthi కాంబినేషన్లో తెరకెక్కిస్తున్న movie the Raja Saab. Horror romantic comedy ఫిలింగా రూపొందిస్తున్న రాజాసాబ్ సినిమాని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తుంది. ఈ చిత్రం డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు రానుంది. టీజర్ జూన్ పదహారున విడుదల కాబోతుంది. ప్రభాస్ మొదటిసారి హర్రర్ జోనర్ సినిమాలో నటిస్తున్నాడు. పైగా ఇందులో వింటేజ్ ప్రభాస్ని చూడబోతున్నామని తెలుస్తుంది. కామెడీ సాంగ్స్ అదిరిపోతాయని అంటున్నారు. దీంతో ఫ్యాన్స్ రాజాసాబ్ కోసం ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారనే చెప్పాలి. ఈ క్రమంలో తాజాగా మారుతి ఒక ఒకే మాటతో ఈ సినిమాపై అంచనాలను మరో స్థాయికి తీసుకువెళ్లాడనే చెప్పాలి. రీసెంట్గా ఓ ఈవెంట్లో పాల్గొన్న డైరెక్టర్ మారుతి రాజాసాబ్ మూవీ గురించి మాట్లాడుతూ, అభిమానులు ఏం ఆశిస్తున్నారో దానికంటే ఒక శాతం ఎక్కువగానే రాజాసాబ్ ఉంటుంది. ప్రభాస్ పైన నా ప్రేమ ఏంటో ఈ సినిమాలో చూస్తారు అని అన్నాడు. మారుతి మాటలు బట్టి చూస్తే రాజాసాబ్ సినిమా పట్ల ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాడో అర్థమవుతుంది. జూన్ పదహారవ తేదీన ఈ సినిమా నుంచి విడుదల కానున్న టీజర్తో ఆశలు రాజాసాబ్ చిత్రం ఏ విధంగా ఉండబోతుందో క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే తెలుస్తుంది. తెలుగు సినిమా ఇండస్ట్రీలో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్కి చాలా మంచి గుర్తింపు అయితే ఉంది. రెబల్ స్టార్గా మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదించుకున్న ఆయనే ఈ సినిమాతో ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నం అయితే చేస్తూ వస్తున్నాడు. ఒకప్పుడు తెలుగుకు మాత్రమే పరిమితమైన ఆయన ఇప్పుడు ఇండియాలోనే నెంబర్ వన్ హీరోగా ఎదిగే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. మరి అందులో భాగంగానే ఆయన చేస్తున్న ప్రతి సినిమా విషయంలోనూ చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సాగుతూ ఉండటం విశేషం. ఇప్పటికే ఆయన చేసిన బాహుబలి, సాహో, సలార్, కల్కి సినిమాలతో చాలా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడనే చెప్పాలి. మరి దానికి తగ్గట్టుగానే ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్ సినిమాను చేస్తున్నాడు. ఇక దాంతో పాటుగా నాగార్జున దర్శకత్వంలో కల్కి సినిమాకి సీక్వెల్గా కల్కి టూ మూవీని కూడా తెరకెక్కించే పనుల్లో బిజీగా ఉన్నట్లుగా తెలుస్తుంది.